పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి ఘోరంగా మారిపోయింది. వీళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో సమస్యల గురించి కానీ, లేకుంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే దిశ వైపు కానీ ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదు, మాట్లాడడం లేదు. ప్రజలు చనిపోతూ ఉన్నా కూడా కుర్చీలు వేసుకొని చూస్తూ ఉన్నారు తప్ప ప్రజల పక్షాన కూడా మాట్లాడడం లేదు. మరి ఇట్లాంటి ఎమ్మెల్యేలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండేం లాభం, కాంగ్రెస్ పార్టీలో ఉండేం లాభం అని ఈరోజు కోర్టు దీనిపైన నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఏ విధంగా అయితే కోల్కతాలో పార్టీ మారిన ఎమ్మెల్యేని ఏ విధంగా అయితే వేటు వేయడం జరిగిందో, అసెంబ్లీ సభ్యత్వాన్ని ఏ విధంగా రిజెక్ట్ చేసిందో, ఎమ్మెల్యే పదవి నుంచి ఏ విధంగా సస్పెండ్ చేశారో ఆ తీరుగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైకోర్టు కూడా అదే నిర్ణయం తీసుకోబోతుంది. ఈ విషయం ముందుగానే పసిగట్టిన Danam Nagender రెడ్డి, అదేవిధంగా కడియం శ్రీహరి మనం పార్టీలో ఉండి వేస్ట్ కానీ ఇక మనం ఓడిపోవుడు ఖాయం అనుకుంటూ ముందుగానే రాజీనామా వైపుగా ఆలోచనలు మొదలుపెట్టింది దొంగ పార్టీల వ్యవహారం. చూద్దాం ఇక రాజీనామా దిశగా దానం కడియం ఫిరాయింపుపై స్పీకర్ వేటు తప్పదని నిర్ధారణ. అనర్హతతో పరువు పోగొట్టుకోవడం కంటే రాజీనామా చేయడమే మేలు అని నిర్ణయం. ఇప్పటి వరకు విచారణకు హాజరు కాని ఆ ఇద్దరు బీఆర్ఎస్ పిటిషన్లపై నేడు సుప్రీంలో విచారణ. ఈ బీఆర్ఎస్ పార్టీ వీళ్ళని ఎట్లా తగులుకుందంటే జరగలెక్క ఇక గుంజుతే కూడా ఊసిపోయినట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఒకటే పిటిషన్ల మీద పిటిషన్ మీద పిటిషన్లు. ఈ దొంగలు ఎట్లా మారిర్రు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి వీళ్ళు ఎట్లా మారిర్రు, మరి వీళ్ళు మారిన వాళ్ళు మా పార్టీలో ఉండొద్దు అనుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళని రాజీనామా చెప్పియండి అనేది కోర్టుకు పదే పదే పిటిషన్లు పోతూ ఉన్నాయి. మరి వీళ్ళేం చేస్తూ ఉన్నారంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంది. ఈ తెలంగాణ ఉద్యమంలో మనం అనేది రాజీనామా చేయాలా, మనం తెలంగాణ రాష్ట్రంలో పరువు పోగొట్టుకోకముందే మనం రాజీనామా చేసి తెలంగాణలో అటు Danam Nagender రెడ్డి విగ్రహం కానీ ఇటు కడియం శ్రీహరి విగ్రహం కానీ నిలబెట్టుకొని మనం పూజింపబడాలా అనుకొని వీళ్ళు నిర్ణయం తీసుకున్నట. ఇక్కడ నాకు భలే నవ్వొచ్చింది కానీ కొంచెం ఎటకారంగానే ఉన్నా వినండి. అనర్హతతో పరువు పోగొట్టుకోవడం కంటే రాజీనామా చేయడమే మేలు అనే నిర్ణయం. ఆనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆనాడు తెలంగాణ ఏర్పడడం కోసం ఎందరో మంది ఎమ్మెల్యేలు, మంత్రులు తమ పదవులకు రాజీనామా చేసి మరి ఉద్యమాలు చేశారు. అప్పుడు ఈరోజు సగర్వంగా చెప్పుకుంటున్నారు, మేము ఉద్యమాలు చేయడం కోసం మా యొక్క పదవులకు రాజీనామా చేసి వచ్చేసినాం మేము అని. కానీ ఈరోజు ఒక దొంగలు లెక్క పార్టీలు మారి ఈరోజు ఇటు బీఆర్ఎస్లో భవిష్యత్తు లేక, అటు కాంగ్రెస్కు భవిష్యత్తు లేక, ఇటు కోర్టు ఒకటే బాధుడు బాదుతూ ఉంది వీళ్ళని. మామూలు బాధుడు కాదు, వీర బాధుడు బాదుతూ ఉంది. ఇటువంటి కోసం మా వల్ల కాదు, మేము ఈ పార్టీలో ఉండలేము, మనం అనవసరంగా ఆ కోర్టే మనకు ఇది చేసే బదులు మనమే రాజీనామా చేసేస్తే అయిపోవు కదా అని ఒకటి వస్తూ ఉంది. అయితే మీకు కూడా హైలైట్ చెప్పాలి, ఇప్పుడు ఎవరైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో 10 ఏరియాలలో బై ఎలక్షన్ రాబోతుంది. మీరు ఊహించారో లేదో, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి కాంగ్రెస్ ప్రభుత్వం సతమతమైపోయింది. ఒక్క బై ఎలక్షన్కే రేవంత్ రెడ్డి దిగొచ్చి ప్రచారం చేసిండు. ఏం చేయాలో అర్థం కాక దొంగ ఓట్లను కొనే ప్రయత్నాలు, దొంగ ఓట్లతోటి ఇక అధికారంలో ఉన్నాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్ని చేతిలో పెట్టుకుని మరి నడిపించే ప్రయత్నాలు అన్ని చేసిండు. ఇప్పుడు ఒకవేళ ఒకే ఒక కేటీఆర్ దగ్గర దగ్గర 14 మంది మంత్రులు, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ ఒక్కడే అయి ఉండి అసలు తన దెబ్బేందో, అసలు తన ప్రచారం ఏందో వాళ్ళకి రుచి చూపించేశాడు. కాంగ్రెస్ పార్టీ వెన్నులో వణుకు పుట్టించాడు, రేవంత్ గుండెల్లో గుబులు పెట్టించేశాడు. ఇక ఒక ముఖ్యమంత్రి స్థాయి దిగొచ్చి నేను కూడా కేటీఆర్ లెక్క రోడ్ షోలు చేస్తా అనుకొని దిగొచ్చిందంటే అప్పుడే అర్థం చేసుకోవాలా ఎంతగా దిగజారిన అనేది. ఇప్పుడు 10 ఏరియాలలో కూడా 10 బై ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. మరి పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఊహించని విధంగా, భీకరంగా, ఘోరంగా, చరిత్ర వేరే ఉంటుంది కథ. అప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ మళ్ళీ వస్తారు. ఈ రేవంత్ రెడ్డికి అంత దమ్ము లేదు కదా, ప్రచారం చేసుడు తిట్టుడు తప్ప ఏం వస్తుంది ఆయనకి? నేను ఈ రెండేళ్లలో kcr చేసిన అవినీతి బయట పెట్టినా, నేను కొన్ని kcrని మించి అభివృద్ధి చేసిన, కేటీఆర్ని మించి కంపెనీ తీసుకొచ్చానని చెప్పడానికి ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. kcrని అరెస్ట్ చేద్దామని పోతే తెలంగాణ నుంచి వార్నింగ్ వచ్చే, బిడ్డ kcrని ముట్టుకుంటే గుడ్డలుడే దేశాల దాకా కొడతామనుకుంటూ ఒక వార్నింగ్ వచ్చే. మళ్ళీ అదేవిధంగా రాష్ట్ర ప్రజలను హింసిస్తే మానవ హక్కుల చట్టం కమిషన్ దిగొచ్చి వీపు చింతపండు చేస్తామంటే ఆలూకున్నారు. ఇట్లా అన్ని తీరుగా అన్ని విధాలుగా ఇది చేసినా కూడా ఈరోజు బై ఎలక్షన్ రాక తప్పదన్నట్టుగా ఏర్పడింది వ్యవహారం. ఒకవేళ బై ఎలక్షన్లే వస్తే ఇక కేటీఆర్ని తట్టుకోవాలంటే ఎవరి తాత్పరం కూడా కాదు. మొన్ననే జూబ్లీ హిల్స్లో చూసాం, ఆయన మాటలేంది, ఆయన బల ప్రదర్శన ఏంది, ఒక్కడే ఉండి అధిష్టానాన్ని మొత్తం తెచ్చిండంటే మామూలు ముచ్చట్న ఢిల్లీ దాకా గుబులు పుట్టించిండు. ఆనాడు తండ్రి ఢిల్లీ మెడలు వంచి చావు నోట తలబెట్టి తెలంగాణ తీసుకొస్తే, ఈరోజు కుమారుడు ఈరోజు ప్రభుత్వానికి ముప్పు తిప్పలు పెట్టించి 3 సముద్రాల నీళ్లు దాపిచ్చి ఈరోజు అధిష్టానానికి వెన్నులో వణుకు పుట్టేలా, రేవంత్ గుండెల్లో గుబులు పుట్టేలా ఈరోజు ఆయన ప్రచారం చేస్తే ఒక్కరికి ఇప్పటిదాకా మాట్లాడుకోవడానికి దమ్ము కూడా లేదు. ఆ తీరు ఆ స్థాయిలో 6 గ్యారంటీ మర్చిపోతూ ఉంటే kcr తన కేటీఆర్ తన నోటితోటి మళ్ళీ 6 గ్యారంటీలు ఇస్తానేనే అన్నట్టుగా చేశాడంటే ఇక బలమైన నాయకుడు ఎవడు ఇక్కడ అర్థమవుతుంది క్లారిటీగా. ఎవరు నాయకుడు, ఏంది కథ అనేది ఇక్కడ క్లారిటీగా అర్థమైపోతుంది. ఎవరు కూడా ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. పార్టీ మారినంత ఈజీగా లేదు లెక్క ఇక్కడ. బీఆర్ఎస్ పార్టీ జరగకన్నా దారుణంగా వీళ్ళని హింసించడం మొదలుపెట్టింది. ఈ అన్ని పరువులు పోగొట్టుకునే బదులు మనమే రాజీనామా చేస్తే లొంగిపోతే ఏమవుతుంది? సత్తమా, సంపుతరా, ఏమి ఇక రాజకీయాలు లేకుంటే మనం ఉండలేమా అన్నట్టుగా అయిపోయింది. ఇటు నియోజకవర్గ ప్రజలు కూడా చీకొట్టే, కార్యకర్తలు నువ్వు వద్దని చెప్పే, సొంత పార్టీ వాళ్ళు నువ్వు వెళ్ళిపోయి ఉంచాలని చెప్పారు, అసలు ఉండద్దు అవపడద్దని చెప్పారు. ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇక వాళ్ళు ఏం చేస్తే దానికి మీరు వంగాల్సి వస్తుంది, బెండ్ కావాల్సి వస్తుంది అనుకుంటూ ఈ విధంగా మొదలుపెట్టడం జరిగింది. మరి చూద్దాం, మరి బై ఎలక్షన్లు నిజంగానే నాకు తెలిసి 100% బై ఎలక్షన్ పక్కా.